ఇదిగో త్వరగా వచ్చుచున్నానని చెప్పిన దేవుడు ఇన్ని సంవత్సరాలు ఆలస్యం చేయటానికి గల కారణాలు ఏంటి అంటే పిల్లారా, కేవలం ఆయన మన మీద దయ చూపించాలని, మనల్ని కరుణించాలని ఆయన ఆలస్యం చేస్తున్నాడు కదా.
హల్లెలూయా. ఆమేన్. స్తోత్రం.
మరి ఆయన ఆలస్యం చేస్తున్నప్పుడు నువ్వు కేక పెట్టి పిలవాలి కదా, ఆయనకి వినబడేలా పిలవాలి కదా, ఆయన నీ దగ్గరికి వచ్చేలా పిలవాలి కదా, నీ స్వరం ఆయన వినేలా, నువ్వు పిలిచిన పిలుపుకి ఆయన స్పందించేలా, ఆయన పలికేలా నువ్వు పిలవాలి.
ఆమేన్.
ఆ పిలుపుకి ఆయన ఆలస్యం చేయకుండా వస్తాడట.
హల్లెలూయా.
ఏమంటున్నాడు ఆయన?
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును.
ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరము ఇచ్చును.
స్తోత్రం.
ఆయన నీ మాట వినటంతోనే ప్రిలారా, ఆయన నీ మొర విని నిశ్చయముగా నీ కన్నీరు తుడుచును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును.
నీకు ఉత్తరం ఇచ్చును.
వినగానే అనే పదం ఏంటంటే, మన మాట ముగిస్తుండగానే ఆ మన పిల్లల్ని మనం పిలుస్తుంటాం, అరే ఏం చేస్తున్నారా ఇంట్లో, అరే మార్టినో అని అనగానే ఆడు మార్టిన్ అనే పదం అయిపోకముందే డాడీ వస్తున్నాను అని అంటాడు చూసావా. దానిని త్వరగా అనే వినగానే అని అంటే దాని అర్థం ఏంటంటే పిలిచిన వెంటనే పలికే దేవుడై ఉన్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన పలకటం లేదనంటే నీ స్వరం ఆయనకి వినబడటం లేదు అన్న విషయాన్ని క్రైస్తవుడుగా నువ్వు గుర్తుపట్టాలి.
హల్లెలూయా.
నువ్వు గుర్తుపట్టకుండా చాలామంది క్రైస్తవులు మీరు గమనించండి, నేను ఎన్నో సంవత్సరాల సంది ప్రార్థన చేస్తున్నానండి, గుడికి వస్తున్నానండి, అడుగుతూనే ఉన్నానండి, కన్నీరు కారుస్తూనే ఉన్నానండి, మొరపెడుతూనే ఉన్నానండి, అన్నీ చేస్తున్నానండి, అయినా కూడా నాకేందో అనుకున్నది ఏది జరగటం లేదు, అనుకున్నది ఏది జరగటం లేదు, దేవుడు నాకేం చేయటం లేదు అని అంటే దాని అర్థం దేవునికి శక్తి లేదని కాదు. హలో, దాని అర్థం ఆయన శక్తి లేదని కాదు, నీ స్వరం ఆయనకి వినబడటం లేదని అర్థం.
హల్లెలూయా.
నీ స్వరం ఆయనకు వినబడేలా ప్రార్థన చేయాలి. నీ స్వరం ఆయన చెవిలో జొచ్చేలా ప్రార్థన చేయాలి. ఆయన నీ మాటకు స్పందిస్తానని వాగ్దానం చేశాడు కనుక నువ్వేం చెప్పాలంటే, అయ్యా పిలిస్తే పలుకుతానన్నావు కదా, నేను పిలుస్తున్నాను, నువ్వు పలుకు ప్రభువా. నువ్వు పలకకపోవటానికి గల కారణాలు నా స్వరం నీకేమైనా వినబడటం లేదా? వినబడకట వినబడకుండా ఉండటానికి గల కారణాలు ఏంటో నాకు తెలియచేయండి, నా లోపం ఏందో నాకు తెలియచేయండి, నా బలహీనత ఏదో నాకు తెలియచేయండి, ఆ బలహీనత నుంచి ఆ లోపం నుంచి నన్ను విడిపించండి, సరి చేసుకుంటాను, ఒప్పుకొని విడిపించి విడుదల పొందుతాను, నాకు సహాయం చేయి ప్రభు అని స్వరాన్ని ఎత్తి నువ్వు ప్రార్థన చేయాలి.
హల్లెలూయా.
అప్పుడు ఆయన నీ లోపాలు